Hi friends, welcome back to my channel Venkanna driver. ముందుగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ ఇవ్వండి. ఈ రోజు కిరాయి.
ఇవి వచ్చి డిప్పు పైపులు లోడింగ్ అండి. ఈరోజు డిప్పు పైపులకి వాటికి సంబంధించిన బోల్ట్లు, నట్లు, బెండు పైపులు అవన్నీ లోడ్ చేసుకొని వెళ్తున్నానండి. ఏంటంటే ఈ లోడు ఒక పదిహేను అడుగుల పైపులు ఒక పదిహేను ఉన్నాయి. ఇరవై అడుగులు, పదిహేను అడుగులు కాదు, ఇరవై అడుగుల పైపులు ఒక పదిహేను ఉన్నాయి. ఎక్కడంటే లోడింగు మన వెంకటేశ్వర థియేటర్ ఆపోజిట్లో సప్తగిరి బ్యాంక్ సందులో లోడింగు. ఆల్రెడీ నాలుగు రోజుల క్రితం లారీ వస్తే వీళ్ళు ఇక్కడ ఇంటి దగ్గర దింపించుకున్నారు. మొత్తం అక్కడ ఆ మామిడి తోటలో గొయ్యి అంతా తీపిచ్చుకున్న తర్వాత, గోతులన్నీ తీపిచ్చుకున్న తర్వాత మన బండి పిలిచారు, లోడ్ అయితే చేసాం. కాకపోతే ఏంటంటే ఈ ప ఈ ఇరవై ఈ పదిహేను పైపులు మనం చాలా జాగ్రత్తగా కట్టాలి. ఎంత గట్టిగా కట్టినా సరే మనం పైన కానీ కింద కానీ ఎంత గట్టిగా కట్టినా సరే పైప్ అనేది ఆగదు. స్పీడ్ బ్రేకర్ ఎక్కినా గబక్కన చిన్న గొయ్యి తగిలినా పైపులు అనేవి జారి వచ్చేసేస్తే కంపల్సరీ వెనకమాల ఏంటంటే మనం ఒక సూపర్ పట్టా కట్టుకొని దాన్ని మొత్తం చుట్టుకోవాలి. లోడ్ అయితే అయిపోయింది. రిటర్న్ దారిలో వచ్చేటప్పుడు డీజిల్ కొట్టిద్దామని ఆగాను. అది అలా పైపు అలా పైపు కంపల్సరీ పైపులకి అలా సూపర్ పట్టా మనం కంపల్సరీగా కట్టుకోవాలి. ఎందుకంటే మనకి ఇబ్బంది ఉండదు. లేకపోతే దారి పొడుగుతా గోయి తగిలిన కాడల్లా జారిపోతుంటాయి పైపులు, మనం నెడుతుండాలి, జారిపోతుంటాయి పైపులు నెడుతుండాలి మనం. అది అలా కట్టుకోవాలి పైపులు. అలా కట్టుకుంటేనే మనకు దగ్గరైనా దూరమైనా జర్నీ సాగిద్ది. లోడ్ అయితే చాలా తక్కువే లోడు. దిగుమతి పాయింట్కి అయితే వచ్చాను. దిగుమతి పాయింట్ కూడా రోడ్డు పక్కనే. మనకి ఎక్కడంటే రోడ్డు పక్కన అంటే మొద్దులపొర దాటిన తర్వాత ఈ ఊరు. అయితే ఇక్కడ ఏంటంటే మామిడి తోట, ఒక లేత మొక్కల తోట ఇది. ఇది వచ్చి లేత మొక్కల తోట. ఈ తోటలో డిప్పు పైపులు వేయించుకుంటున్నారు మామిడి తోట ఓనర్ గారు. ఆ పైపులు నేను విస్సన్నపేట నుంచి చేసుకొచ్చాను. మనమైతే అంటుకునే పని లేదు. ఎగుమతి దిగుమతి వాళ్ళే ఎత్తుకున్నారు, వాళ్ళే దింపుకున్నారు. మనం అయితే కట్టాల్సింది ఏంటంటే ఒక తాడు కట్టుకోవాలి మనం. ఇవేంటంటే ఇక్కడ ఏమన్నా దొరికితే ఏమో తిందామని మామూలుగా ఇక్కడికి వచ్చాను. తీరా చూస్తే ఏంటంటే తాటి బుర్రలో బాగా ముంజలు ముదిరిపోయిన తర్వాత ఈ కింద పడిపోతాయి. కింద పడిపోయి భూమిలో టేగల్లాగా తయారైపోయి ఆ బారుగా లోపల టేగలు ఉంటాయి, వాటిని తీసి కాలుస్తారు. ఇవేంటంటే వీటి లోపల గుజ్జు ఉంటుంది. అది పగల కొడితే ఏమైందంటే మన లోపల కొబ్బరిలాగా ఉంటుంది, బాగా స్వీట్ ఉంటుంది, బాగుంటుంది. కాకపోతే ఇవన్నీ పాడైపోయినాయి, ఇక్కడ కాల్చారు. ఓ రెండు మూడు ఎతికాను, నరికాను, కానీ ఏం దొరకలేదు, ఎంత బాగలేదు. మామూలుగా అయితే మనం కాల్చకుండా అయితే గట్టిగా ఉంటే బాగానే ఉంటాయి. లాస్ట్ రెండు సుట్టలు ఉన్నాయి. ఆ రెండు సుట్టలు దింపేసిన తర్వాత ఇక మనం బయలుదేరతామే.
మొత్తం మా వరి పొలం, వరి పొలం మధ్యలో ఈ మామిడి తోట వేశారు మొక్కలు. అటు పక్కేమో ఇటుక బట్టీలు ఉన్నాయి. దిగుమతి అయితే అయిపోయింది. ఇక మనం బయలుదేరుతున్నాం. అదిగో తోట, వెనకమాలే తోట. మొత్తం పైపులన్నీ లోపల మోసుకెళ్తున్నారు. పైపుకు సంబంధించిన గోతులు కూడా తీశారంట. మనం అయితే ఆ తోట దగ్గరికి అయితే వెళ్ళలేదు. ఆ తోట దగ్గరికి అయితే తీసుకెళ్తున్నారు. కాకపోతే బండి అయితే రాదు. నేను వేరే సాట్ నుంచి అయితే లోపలికి వచ్చేసేది. ఇక వాళ్ళు ఏం చేశారంటే ఈ పైపులు బిగించేవాళ్ళు ఇక్కడే దింపుదాంలే అన్నాను, ఇక్కడ దింపించేశారు. ఇదైతే రోడ్డు పక్కనే. ఈ రోడ్డు వచ్చి మనకి రెడ్డిగూడెం మైలవరం వెళ్ళే దారి. మొద్దులపరకు ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో రోడ్డు పక్కనే ఒక మడి ఉంది. ఆ మడిలోంచి లోపల తీసుకొచ్చి కరెక్ట్గా అక్కడ కాపిచ్చాను. మన పని అయితే అయిపోయింది. ఇక్కడ మనం దిగుమతి పాయింట్కి వచ్చాము, దింపేశారు. మన లైట్ లోడు మన బంగారానికి అయితే ఈ రోజు అయితే ఇబ్బంది ఏం పడలేదు. ఎందుకంటే లోడ్ అయితే చాలా తక్కువ ఉంది మన బంగారానికి. లోడింగ్ అయితే దిగిపోయింది. కాకపోతే ఈ వరిమడిలో దిగేటప్పుడే కొంచెం చాలా జాగ్రత్తగా దిగాను. ఎందుకంటే వెళ్ళేటప్పుడు ఎక్కిద్దా లేదో అని మళ్ళీ మనకు అది ఒక టెన్షన్. మరి మన బంగారం ఏంటంటే మరి ఎక్కిద్దా లేదా, పైకి ఎక్కేటప్పుడు ఏమన్నా గిరగిరగిరలాడిందంటే మళ్ళీ ఇబ్బంది పడాలి. ఇంకొక ఇద్దరు మనుషుల్ని ఎవరినైనా తీసుకొచ్చి వెనకమాల ట్రక్ వెనకమాల అటు టైర్ కాడ ఇటు టైర్ కాడ నిల్చుంటేనే మనకు బండి పైకి ఎక్కిద్ది. లేకపోతే గిరగిరగిర వెనకమాల టైర్ తిరుగుతుంటుంది. ఎందుకంటే లైట్లు లోడు లేదు కాబట్టి ఒక్కసారి మెరక పైకి ఎక్కాలంటే రెండు టైర్లు కలవాలి. ఏదో ఎప్పుడైనా సరే రెండు టైర్లు కలవాలి. ఒక టైర్ కలిసి ఒక టైర్ కలవలేదనుకో బండి గిరగిరా తిరుగుతూనే ఉంటుంది. ఈ టాటా ఏసీకి ఉన్న ప్రాబ్లం ఇదే, రెండు టైర్లు కరెక్ట్గా కలవాలి. వెనకమాల లోడ్ లేకపోతే రెండు టైర్లు కలవు, అవి గిరగిరగిర తిరుగుతూనే ఉంటాయి. ఇదేమో వరి వరి పొలం కదా, వరి వరి కోసి ఉంది. వచ్చేటప్పుడే ఎగరేసింది, దడేలు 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 బండి ఎగరేసింది బాగా. అది చూడండి ఎలా ఎగరేస్తుందో. అది మనం కరెక్ట్గా ఆ మామిడి చెట్టుకి ఎదురుగా రోడ్డు మీదకి ఎక్కాలి. అటు ఇటు చూసుకొని ఎప్పుడైనా సరే వరి పొలం నుంచి మీ ఎక్కడైనా సరే వేరే సైడ్ నుంచి మీరు రోడ్డు ఎక్కేటప్పుడు కంపల్సరిగా అటు నుంచి ఇటు, ఇటు నుంచి ఇటు అటు కానీ చూసుకొని నిదానంగా చూసుకొని ఎక్కండి. ఎక్కడైతే మనం నిదానంగా ఎక్కితే ఏమైందంటే బండి గిరగిరలాడుద్ది. స్పీడ్గా ఎక్కించామనుకో ఎవరు ఎటు నుంచి వస్తారో తెలియదు. కాకపోతే కరెక్ట్గా పాయింట్ చూసి నేను ఇబ్బంది లేకోకుండా దాన్ని రోడ్డు అయితే ఎక్కించేసాను. నా బంగారం అయితే నన్ను అయితే ఇబ్బంది పెట్టలేదు. ఎందుకంటే దానికి ఒక లెక్క ఉంటుంది, ఎక్కడ ఇబ్బంది పెట్టాలో దానికి ఒక లెక్క ఉంటుంది. అందుకని మనకైతే ఎక్కడైతే ఇబ్బంది అనేది పెట్టలేదు, జాయిగానే ఎక్కింది. మనకి టైరు కూడా ఒక టైరు కూడా గిరగిరగిర ఆడుతూ తిరగలేదు. నేను కరెక్ట్గా కాపించుకొని నేను దాన్ని పైకి కరెక్ట్గా కాపించుకొని నేను ఎక్కించాను. ఇబ్బంది లేకుండా అయితే రోడ్డు ఎక్కింది, బయలుదేరాను. ఈ దారి అంతా బాగానే ఉంటుంది, మొత్తం కొత్తగా పోసిన దారి ఇదంతా.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ కొట్టండి. మా వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. లైక్ మాత్రం మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే లైక్ నా వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుద్ది. Bye friends.